మా మంచి యేసయ్యా. ఆరాధన యేసు ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన యేసు ఆరాధన, ఆరాధన నీకే ఆరాధన. సొమ్మసిల్లిన వేళ బలమిచ్చువాడవు నీవే, సొమ్మసిల్లిన వేళ బలమిచ్చువాడవు నీవే, బలపరచి స్థిరపరచి నీ సన్నిధిలో మము నిలిపితివే, బలపరచి స్థిరపరచి నీ సన్నిధిలో మము నిలిపితివే. కునుకవు నిదురపోవు, కునుకవు నిదురపోవు, ఇజ్రాయేలు కాపరి మా మంచి యేసయ్యా, ఇజ్రాయేలు కాపరి మా మంచి యేసయ్యా. ఆరాధన యేసు ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన యేసు ఆరాధన, ఆరాధన నీకే ఆరాధన. పాదములకు రాయి తగులకుండా కాపాడు దేవుడవు, తెగులు గుడారము రానీయక కాచెడి నాదుడవు. పాదములకు రాయి తగులకుండా కాపాడు దేవుడవు, తెగులు గుడారము రానీయక కాచెడి నాదుడవు. కునుకవు నిదురపోవు, కునుకవు నిదురపోవు, ఇజ్రాయేలు కాపరి మా మంచి యేసయ్యా, ఇజ్రాయేలు కాపరి మా మంచి యేసయ్యా. ఆరాధన యేసు ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన యేసు ఆరాధన, ఆరాధన నీకే ఆరాధన. హల్లెలూయా. దేవుని మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మహాపరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా యేసయ్య, నీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి లెక్కలేని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. మరి నా ప్రభ, మరొక నూతన దినాన్ని మాకు ఇచ్చినందుకు నీ వందనాలు.
కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నావు నా ప్రభా యేసయ్య తండ్రి నాయన. మరి నా ప్రభా ఉదయకాల సమయంలో నా ప్రభా యేసయ్య తండ్రి నా ప్రభా మరి నా ప్రభా ఎక్కడెక్కడ కూడిన ప్రభా మరి నా జూమ్ యాప్ ద్వారా నా ప్రభా ఏక శరీరంగా నా ప్రభా యేసయ్య నీ సన్నిధానంలో చేరినందుకు నీ వందనాలు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం నాయన యేసయ్య తండ్రి నా ప్రభా. మరి నా తండ్రి యేసయ్య ప్రార్థనతో తోడైనందుకు నీ వందనాలు ప్రభా. మరి ఆరులంతులు తోడైనందుకు నీ వందనాలు స్తోత్రాలు నాయన. మరి వాక్య ధ్యానంలో ప్రభా ఏసయ్య మీరే ఉండి నడిపించమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాను నాయన ఏసయ్య తండ్రి నా ప్రభా. మరి నిత్యుడవు తండ్రి నీకు స్తోత్రంలో ప్రభా. అవును ప్రభా, ఎవరు నన్ను విడిచిన విడువని ఎడబాయని దేవుడు నా ప్రభా. అవును తండ్రి ఏసయ్య, మరి సాతాను ఎంత శోధించిన నా ప్రభా ఏసయ్య తండ్రి ప్రభా ఏసయ్య నువ్వు గొప్ప దేవుడు నా ప్రభా ఏసయ్య నీకు స్తోత్రములు స్తోత్రములు నాయన. నువ్వు కునుకవు నిద్రపోవు నా తండ్రి ఏసయ్య తండ్రి, మమ్మల్ని కాపాడే దేవుడు నా తండ్రి నీకు స్తోత్రములు నా ప్రభా ఏసయ్య. మమ్మల్ని కాపాడుతూ వస్తున్నందుకు నీకు వందనాలు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం నాయన ఏసయ్య. మరి నా ప్రభా మరి తండ్రి ఏసయ్య తండ్రి మరి వాక్యంలో వెళ్చుండగా నా తండ్రి ప్రభా ఏసయ్య తండ్రి మేలైన మర్మాలు మాకు తెలుసుకునేలాగా నా కృప చూపండి తండ్రి. మొదట నీ నీతిని నీ రాజ్యాన్ని వెతుకోమని చెప్పిన నా దేవానికి స్తోత్రములు నాయన ఏసయ్య. మొదట నీ నీతిని రాజ్యాన్ని వెతుకులాగా నా కృప చూపండి నాయన. దయగల మా ఏసయ్య దయ చూపని ప్రార్థన చేస్తున్నట్టున్నాం ప్రభా ఏసయ్య తండ్రి. అన్నని బట్టి ప్రార్థన చేస్తున్నాం, అన్నని సెలవు చాటును మరుగుపరుచుకున్న ప్రభా ఏసయ్య తండ్రి వాక్యంలో ఆదింత వరకు నడిపించిన ప్రభా ఏసయ్య తండ్రి నా విజ్ఞాపన ప్రార్థనలు మీరు తోడైన మనం ప్రార్థన చేస్తూ ఈ రోజు అంతటిని బట్టి ప్రార్థన చేసుకుంటూ నజరేయుడైన యేసు అతి పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్న పరమ తండ్రి, ఆమేన్.
ఆమేన్. దేవునికి స్తోత్రం. తండ్రి అయిన దేవునికి, మన ప్రభు అయిన యేసు క్రీస్తుకు, మన ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవునికి నిత్యము స్తుతి స్తోత్రములు, ఘనత, మహిమ, ప్రభావములు కృతజ్ఞతాపూర్వకంగా మన వలన సంఘము ద్వారా సదాకాలము కలుగునుగాక. ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి ఎందును నెరవేరునుగాక, మా ఎందును నెరవేరునుగాక. మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయుము. మా రుణస్థులను మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారము మా రుణములను మా అపరాధములను మీరు క్షమించుము. మమ్మును శోధనలోకి తేక దుష్టు నుండి లేక కీడు నుండి మమ్మను తప్పించుము. ఎందుకనగా రాజ్యము, బలము, మహిమయు నిరంతరము నీవై ఉన్నవి మా తండ్రి. ఆమేన్.
దేవునికి స్తోత్రం. యెహెజ్కేలు గ్రంథము 48వ అధ్యాయం 11వ వచనం. ఇది సాదోకు సంతతి వారై నాకు ప్రతిష్ఠింపబడి నేను వారికి అప్పగించిన దానిని కాపాడు యాజకులదగును. ఏలైనగా ఇశ్రాయేలీయులు నన్ను విడిచిపోగా మిగిలిన లేవీయులు విడిచిపోయినట్లే వారు నన్ను విడిచిపోలేదు. మరి దేవుడు ప్రతి సందర్భంలో మన ప్రవర్తనను ఖచ్చితంగా జ్ఞాపకం ఉంచుకుంటాడు. ఇక్కడ మరి విడిచిపోయిన వారిని దేవుడైతే విడిచిపెట్టలేదు, కానీ పరిశుద్ధమైనటువంటి అతి పరిశుద్ధమైన తన స్థలాన్ని తనను విడిచిపోని సాదోకు సంతానం మధ్యలో దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. దేవుని ప్రత్యక్షత ఎక్కడైతే ఉంటుందో అక్కడ సమాధానం ఉంటుంది, సంతోషం ఉంటుంది. దేవుని కృపను బట్టి సాదోకు సంతానం మధ్యలో దేవుడు తన ప్రత్యక్షతను ఉంచినాడు. ఆయన ప్రత్యక్షత ఉన్న చోట ఆయన రక్షణ ఉంటది, ఆయన జ్ఞానం ఉంటది, మరి మోసం ఉండదు, అబద్ధం ఉండదు. దేవుని కృపను బట్టి మనం కూడా ఆలోచన కలిగి ఉండాలా. ఏ పరిస్థితుల్లో నేను ఎట్లా ప్రవర్తిస్తున్నా, నేను దేవుని విడిచిపెట్టే వ్యక్తిగా నేనున్నానా, ఏ కారణమైనా కావచ్చు, ఎటువంటి బలహీనమైన పరిస్థితి అయినా కావచ్చు, అందరూ విడిచిపెట్టిపోతున్నారు కదా అందుకే నేను కూడా విడిచిపెట్టిపోతున్నా అని సాదోకు అనలేదు. అందరూ విడిచిపెట్టినా, లేవీయులు విడిచిపెట్టినా, యాజకులు విడిచిపెట్టినా సాదోకు మాత్రము దేవుణ్ణి విడిచిపెట్టలేదు. ఇటువంటి క్రైస్తవులుగా మనం ఉండాలా ఖచ్చితంగా. ఇది వల్ల మాత్రమే సాధ్యము. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయంలో రాయబడినట్లు పరిశుద్ధాత్మ ద్వారా దేవుడు మన హృదయములలో తన ప్రేమను కుమ్మరించినాడు. ఆ ప్రేమ శాశ్వతమైన ప్రేమ, షరతులు లేని ప్రేమ, స్థిరమైన ప్రేమ, నిత్యము నిలిచి ఉండే ప్రేమ. అటువంటి దేవుని ప్రేమను దేవుడు మనకు అనుగ్రహించినాడు. మనుషుల ప్రేమ తాత్కాలికమైనది, షరతులతో కూడినది, తారతమ్యాలుండేది, హెచ్చు తగ్గులుండేది.
కానీ దేవుని ప్రేమ చాలా ఉన్నతమైనది, శ్రేష్టమైనది, బలమైనది. అటువంటి ప్రేమతో ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆయన మనల్ని విడిచిపెట్టలేదు. మనము తిరస్కరించినా, మనము దూషించినా, మనము హింసించినా, మనం అంగీకరించకపోయినా, నిర్లక్ష్యం చేసినా, శిలువ మరణానికి అప్పగించినా ఆయన మనల్ని విడిచిపెట్టలేదు. విడిచిపెట్టని ప్రేమ ఆయనది, అతి పరిశుద్ధమైన ప్రేమ. అటువంటి ప్రేమ దేవుడు మన హృదయాల్లో కుమ్మరించినాడు. ఆయన ఎట్టివాడో మనము అట్టివారమై ఉండాలా. ఆయన మనల్ని విడిచిపెట్టడు. మన స్థితిని బట్టి, మన చదువును బట్టో, మన ఉద్యోగాన్ని బట్టో, మన అనారోగ్యాన్ని బట్టో, మన ఆర్థిక ఇబ్బందులను బట్టో మనుషులందరూ మనల్ని అసహించుకున్నా ఆయన ఎప్పటికీ మనల్ని అసహించుకోడు. అటువంటి ప్రేమ మన మీద మన దేవుడు చూపిస్తూ ఉన్నాడు కాబట్టి ఏ కారణము చేతనైనా మనము మన దేవుణ్ణి విడవని వారిగా ఉన్నట్లు దేవుడు మనల్ని ఆశీర్వదించాలా. అటువంటి వారి మధ్యలోనే దేవుడు ఉండుటకు ఇష్టపడుతున్నాడు. సాదోకు సంతానం మధ్యలో తన ప్రతిష్ఠిత స్థలాన్ని, అతి పరిశుద్ధమైన స్థలాన్ని దేవుడు ఏర్పాటు చేసుకొని దానికి కారణం ఏందో చెప్తున్నాడు. విడిచిపెట్టిపోయిన వారి కంటే విడువని వారిని దేవుడు ప్రేమిస్తూ మరి వాళ్ళని ఘనపరుస్తున్నాడు. మనము విడిచిపెట్టిన వారి లెక్కలో ఉండకుండా, ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టిన వారి లెక్కల్లో ఉండకుండా మనము విడువని వారి లెక్కలో ఉండునట్లు దేవుడు మనల్ని క్రీస్తునందు ఆశీర్వదించును గాక. ఆమేన్. 12వ వచనము, ప్రతిష్ఠిత భూమి యందు లేవీయుల సరిహద్దు దగ్గర వారికి ఒక చోటు ఏర్పాటగును, అది అతి పరిశుద్ధముగా ఎంచబడును. మరి సాదోకు సంతానానికి దేవుడు ఒక స్థలాన్ని ఏర్పాటు చేస్తున్నాడు ప్రతిష్ఠిత భూమిలో. అది ఎట్లుందంట? అతి అతి పరిశుద్ధముగా ఎంచబడును. దేవునికి స్తోత్రం. అతి పరిశుద్ధమైన స్థలాన్ని దేవుడు సాదోకు సంతానానికి ఇస్తున్నాడు. లేవీయులు ఆ సరిహద్దులో నివసిస్తున్నారు కానీ అందులోకి రావడం లేదు. తన ప్రత్యక్షతను, తన కృపను దేవుడు సాదోకు సంతానం మధ్య ఉంచినాడు. మనం కూడా ఆలోచన చేయాల. మనం అనుకుంటాం దేవుని విడిచిపెట్టడము అంటే మరి ఆయనను సిలువ మరణానికి అప్పగించినప్పుడు విడిచిపెట్టడము, పెద్ద పెద్ద సందర్భాల్లో విడిచిపెట్టడము.
మనం అట్లా ఆలోచన చేయొచ్చు. కానీ గుర్తుంచుకోవాలా, దేవుని సహవాసాన్ని, ఆయన ప్రత్యక్షతను మనం కోరుకుంటున్న వారమైతే ఏ కారణం చేత అయినా సరే ఆయనకు మనం దూరంగా ఉండం. ఒకవేళ మనం నమ్ముతున్నట్లయితే ఎక్కడ ఇద్దరు ముగ్గురు నా నామమున కూడుతారో వారి మధ్యలో నేను ఉంటాను అని ఆయన ప్రత్యక్షతను బట్టి ఆయన చేసిన ప్రమాణమును మనం నమ్ముతున్నట్లయితే, ఆ అతి పరిశుద్ధ స్థలం కొరకు మనం ఆసక్తి కలిగి ఉన్నట్లయితే దేవుడు మనల్ని అక్కడ నిలబెడతాడు. ఏ కారణం చేత కూడా మనము ఆయన మనకు అనుగ్రహించినటువంటి తన ప్రత్యక్షతను కోల్పోవద్దు. మనం కలిగి ఉన్న ధన్యత అది. 13వ వచనము, యాజకుల సరిహద్దును ఆనుకొని లేవీయులకు ఒక చోటు ఏర్పాటు చేయవలెను. అది 25,000 కొలకర్రల నిడివియు 10,000 కొలకర్రల వెడల్పునయుండును. దాని నిడివి అంతయు 25,000 కొలకర్రలను, వెడల్పు అంతయు 10,000 కొలకర్రలను ఉండును. మరి ఈ సాదోకు సంతానమైన యాజకులకు దేవుడు ఒక ప్రతిష్ఠిత భూమిని, అతి పరిశుద్ధమైన భూమిని దేవుడు అప్పగించినాడు. ఎందుకంటే వాళ్ళు అతి జాగ్రత్తగా దాన్ని కాపాడుతారు. అందులో ఉన్న ఆచారాలనైతేమి, పద్ధతులనైతేమి దేవుని చిత్తానుసారంగా నెరవేరుస్తారు అని. మరి లేవీయులు అనే వాళ్ళలో నుండే యాజకులు వస్తారు. ఈ లేవీయులకు మాత్రము దేవుడు వారి సరిహద్దు నుండి ఏర్పాటు చేసినాడు. సాదోకు సంతానానికి దేవుడిచ్చినటువంటి స్థలములో సరిహద్దు నుండి లేవీయుల నివాస స్థలాన్ని దేవుడు ఏర్పాటు చేసినాడు. దాని పొడవెంత, దాని వెడల్పు ఎంత అన్న సంగతిని ఇక్కడ రాయబడింది. చూడండి, ఎప్పుడైతే మనము అంటే దేవుని కొరకు నిలబడాల్సిన స్థలములో మనం నిలబడమో, మరి ఆయన ప్రతిష్ఠిత స్థలములో మనకు చోటు ఉండదు. ఇక్కడ లేవీయులకు సరిహద్దు బయట దేవుడు స్థలం ఇస్తున్నాడు, పొలిమేర బయట. అంటే దేవుని అతి పరిశుద్ధ స్థలానికి, ప్రతిష్ఠిత స్థలానికి బయట దేవుడు స్థానం ఇస్తున్నాడు. కొన్నిసార్లు మనము అంటే మనకు బాగా క్లోజ్గా ఉన్న వారి మధ్యలో, అవునా, మనకు నమ్మకము ప్రేమ ఉన్న సొంత వారి మధ్యలో మనం కొన్నిసార్లు దూరంగా నిలబడాల్సి వస్తుంది. ఎందుకు దూరంగా నిలబడాల్సి వస్తుంది అంటే, ఆ అర్హత మనం కోల్పోయినప్పుడు, అవునా, మనము కొంచెం దూరం నిలబడాల్సి వస్తుంది.
ఏదైనా విషయంలో మనం తప్పు చేసినా, మనం దూరం వెళ్ళిపోయి మళ్ళా తిరిగి వచ్చినా, మనం సరైన సమయానికి మనం నిలబడకపోయినా, మనం ఒక అనర్హులుగా మనల్ని మనం చూసుకొని ఏం చేస్తాము? ఆ కార్యక్రమానికి, ఆ సందర్భానికి కొంచెం దూరం నిలబడతాం. అవునా? వాళ్ళు పిలిస్తే సంతోషిస్తాము, కానీ అటువంటి స్థితి, నేను అనర్హుణ్ణి, నాకు అర్హత లేదు, నేను ముందుకు వెళ్ళి నిలబడ్డానికి, వారి మధ్యలో ఉండడానికి నాకు అర్హత లేదు అనేటువంటి పరిస్థితి. ఇక్కడ లేవీయులది కూడా అదే పరిస్థితి. సాదోకు సంతానము కలిగి ఉన్న ధన్యతలో వాళ్ళు పాలిభాగస్తులు పంచుకోలేదు. వాళ్ళు సరైన సమయంలో దేవుని విడిచిపెట్టి వెళ్ళిపోయినారు కాబట్టి సరిహద్దు బయట లేవీయులకు సపరేట్గా దేవుడు స్థలాన్ని ఏర్పాటు చేసినాడు. అది అతి పరిశుద్ధ స్థలానికి సంబంధించిన స్థలము కాదు, దాని బయట. 14వ వచనం, అది యెహోవాకు ప్రతిష్ఠితమైన భూమి గనుక దానిలో ఏమాత్రము భాగమైనను వారు అమ్మకూడదు, బదులుగా ఇయ్యకూడదు. ఆ భూమి యొక్క ప్రథమ ఫలములను ఇతరులను అనుభవింపనీయకూడదు. మరి సాదోకు సంతానానికి దేవుడిచ్చిన అతి పరిశుద్ధ స్థలము బయట దాన్ని ఆనుకొనున్న భూమి కూడా దేవుని ప్రతిష్ఠిత భూమి. ఎందుకంటే లేవీయులకు యాజకులకు స్వాస్థ్యం లేదు, ఆస్తి హక్కు లేదు. ఆ ఆస్తి హక్కు దేవుడు తన పేరు మీద తీసుకొని వీళ్ళకు అప్పగిస్తున్నాడు. మరి దేవుడు ఈ లేవీయులకు భూమిని అప్పగించినప్పుడు ఏమంటున్నాడు? అది నా పేరు మీద తీసుకునేది కాబట్టి, నాది కాబట్టి మీరు దానిలో కొంచెం కూడా అమ్మడానికి వీలు లేదు, ఎవరి దగ్గర తాకట్టు పెట్టడానికి వీలు లేదు. ఆ భూమిలో పండేటువంటి పంటను, మొదటి పంటను కూడా మీరు ఎవరికి ఇతరులకు ఇవ్వడానికి వీలు లేదు. మీరు నివసించొచ్చు, మీరున్నంత కాలము ఏం అబ్జెక్షన్ లేదు. మీకు, మీ పిల్లలకు, పిల్లల పిల్లలకు ఆ భూమిని అనుభవించే హక్కు ఉంది, కానీ అమ్ముకునే హక్కు లేదు, తాకట్టు పెట్టే హక్కు లేదు. మరియు ఆ భూమిలో పండేటువంటి పంటను, మొదటి పంటను ఇతరులకు ఇచ్చేటువంటి హక్కు కూడా మీకు లేదు అని చాలా స్పష్టంగా దేవుడు సెలవిస్తున్నాడు. దేవుని సేవకుల పరిస్థితి ఇదే. ఒకసారి మనము దేవునికి సమర్పించుకున్నామా, దేవునికి అప్పగించుకున్నామా మన జీవితాన్ని, ఇంకా మన జీవితం మీద మనకు ఏమాత్రం హక్కు లేదు. మనము ఎక్కడ సమయం గడపాలా, మన ధనము ఖర్చు ఎక్కడ పెట్టాలా, ఏ నిర్ణయం తీసుకోవాలా, ఏం మాట్లాడాలా, ఏం మాట్లాడకూడదు, అన్నీ కూడా దేవుని స్వాధీనం అయిపోతాయి.
మనము అటువంటి సేవకులుగా ఉండాలి. దేవుణ్ణి సేవించే వాళ్ళందరికీ కూడా ఇదొక రూల్. ఉదాహరణకు మోషేను దేవుడు పిలుచుకున్నాడు. మోషే తన గొర్రెలను మేపుతున్నాడు, కానీ గొర్రెలు తనవి కాదు. గొర్రెలను సంరక్షిస్తున్నాడు, కానీ తన గొర్రెలు కాదు. తన మామ అయిన ఇత్రో. వాటి మీద ఖచ్చితంగా లెక్క అప్పచెప్పాలి. గొర్రెలను అమ్ముకోవడానికి అధికారం లేదు, గొర్రెలను తాకట్టు పెట్టడానికి అధికారం లేదు, గొర్రెలను కోసుకొని తినడానికి అధికారం లేదు. కానీ గొర్రెలను మేపేటువంటి బాధ్యత మాత్రము మోషేకు దేవుడిచ్చినాడు, వాళ్ళ మామ ఇత్రో ఇచ్చినాడు. అదేవిధంగా దేవుని ప్రజలను మోషే నడిపించినాడు. ప్రజల మీద కూడా ఏ అధికారము లేదు, కానీ బాధ్యత ఉంది. హక్కు ఉండదు, కానీ బాధ్యత ఉంటుంది. హక్కు ఎంతవరకు పరిమితము? వాళ్ళు వాళ్ళ పిల్లలు, పిల్లల పిల్లలు ఎంతకాలమైనా ఆ స్థలంలో జీవించవచ్చు, కానీ ఆ స్థలాన్ని అమ్ముకోకూడదు. ఉదాహరణకు గవర్నమెంట్ కొంచెం బడుగు బలహీన వర్గాల వాళ్లకు సొంత ఇల్లు ఇస్తుంది, లేదంటే స్థలం ఇస్తుంది. దానికి ఒక రూల్ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో దాన్ని అమ్మడానికి వీలు లేదు, ఎవరు కొనుక్కోవడానికి వీలు లేదు, దాని మీద వ్యాపార లావాదేవీలు జరగకూడదు, దాన్ని తాకట్టు పెట్టుకోకూడదు. అయినా అమ్ముకుంటుంటారు, పెడుతుంటారు, అది వేరే సంగతి, కానీ చట్టబద్ధం కాదు. దేవుడు ఇక్కడ ఒక చట్టాన్ని నియమించినాడు. ఈ భూమి నా పేరు మీద తీసుకున్నా, నేనే కొనుక్కున్నా, లేదంటే నాకు పంచి ఇచ్చినారు 12 భాగాల్లో, కానీ మీరు దీంట్లో నివాసం ఉంటారు, ఇది ప్రతిష్ఠితమైన స్థలము, దీన్ని పొరపాటున కూడా మీరు అమ్మకూడదు, తాకట్టు పెట్టకూడదు. కానీ భూమి ఎడల బాధ్యత కలిగి ఉండాలి. భూమిలో ఎంతకాలమైనా నివసించుటకు అనుమతి ఉంది, కానీ భూమి మీద అయితే హక్కు లేదు. ఇది అంటే ప్రతి క్రైస్తవునికి, క్రైస్తవురాలకు కూడా వర్తిస్తుంది. శరీరం నాదే, కానీ నా శరీరం మీద నాకు హక్కు లేదు. అవునా? బాధ్యత ఉంది. ఎందుకంటే నన్ను కొన్నవాడు నా ప్రభువైన యేసుక్రీస్తు. తన ప్రాణం పెట్టి నన్ను కొన్నాడు ఆయన. తన రక్తము చిందించి క్రయధనముగా చెల్లించి నన్ను కొన్నాడు. నేను ఆయన సొత్తు. నా మీద సంపూర్ణమైన అధికారము నా దేవునికి ఉంది. ఇది ప్రతి సేవకుడు, ప్రతి సేవకురాలు మనము మన శరీరాల మీద కలిగి ఉన్న బాధ్యత.
శరీర సంబంధమైన కోరికలు అన్నీ కూడా ప్రేరేపిస్తాయి మనల్ని మనము తాకట్టు పెట్టడానికి. ఒకరికి మాట ఇచ్చే విషయంలో కూడా మనం జాగ్రత్త ఉండాలి. మన ధనము ఖర్చు పెట్టే విషయంలో, మన వస్త్రధారణలో, అవునా, మన ప్రవర్తనలో, మనం మాట్లాడే మాటలో చాలా జాగ్రత్తగా కలిగి ఉండాలి. ఇది దేవుడు నాకు అప్పగించినది, ఇది నా దేవుని ఆలయము, నా దేహము. నేను సేవకుణ్ణి మాత్రమే. ఈ దేవాలయానికి, ఇందులో నివసిస్తున్న నా దేవునికి నేను సేవకుణ్ణి మాత్రమే. ఈ నా శరీరం మీద నాకు ఏ హక్కు లేదు. బాధ్యత ఉంది, జాగ్రత్తగా కాపాడుకోవాలా. పాపమునకు దీన్ని సాధనముగా నేను అమ్మివేయకూడదు. ఎందుకంటే అమ్ముటకు నా మీద నాకు అధికారము లేదు. నన్ను కొన్నవానికి ఉంది నా మీద అధికారం. నన్ను కొన్నవాడు తన ప్రాణం పెట్టి యేసయ్య కొన్నాడు కాబట్టి ఆయనకే నా మీద అధికారం ఉంది అన్న సంగతిని మనం మర్చిపోకుండా మనము ఏ సమయంలో ఎక్కడ ఉండాలా అనేది కూడా ఆయన అధికారానికి అప్పగించుకోవాలి. దేవా, నిన్ను సేవించే విషయంలో ఏ కారణము ఆటంకముగా ఉండకూడదు. నిన్ను నేను సేవించాలా. నిన్ను సేవించే విషయంలో ఒక ఫంక్షన్ కావచ్చు, ఒక ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, చదువు కావచ్చు, ఏది కూడా ఆటంకంగా ఉండకూడదు. ఈ సంగతిని మనం మర్చిపోవద్దు. దేవుని కృపను బట్టి మనందరి మీద దేవునికి మాత్రమే అధికారం ఉంది. మన దేహము అనే భూమి, దీన్ని మనము చాలా జాగ్రత్తగా బాధ్యతగా కాపాడుకోవాలి. దేవుడిచ్చినది మన కొరకు. దీని మీద సర్వాధికారము, సర్వ హక్కులు దేవునికి మాత్రమే ఉన్నాయి. మనం ఎక్కడ ఉండాలా, ఎక్కడ ఉండకూడదు, ఏం వినాలా, ఏం వినకూడదు, ఏం మాట్లాడాలా, ఏం మాట్లాడకూడదు, అన్నీ కూడా ఆయన చిత్త ప్రకారము మనం నెరవేర్చాల. దేవుడు మన దేహాన్ని దేవాలయముగా పిలుస్తున్నాడు. అది అతి పరిశుద్ధమైన స్థలము. అందులో దేవుడు నివాసం ఉంటాడు. కాబట్టి దేవుని కృపను బట్టి మనము పరిశుద్ధముగా కాపాడుకోవాలి. దేవునికి స్తోత్రం. దేవుడు మనల్ని ప్రేమించి మనకు అనుగ్రహించిన ఆయన రక్త మాంసాల్లో పాలు పంచుకున్నాం.
తండ్రి అయిన దేవ, స్తోత్రం నాయన. నీ కృపను బట్టి, నీ ప్రేమను బట్టి, నీ రక్తమాంసాల్లో పాలు పంచుకునే ధన్యత మాకు ఇచ్చినారు తండ్రి. ప్రభువా, బాధ్యతను మాకు ఇచ్చినారు నాయన. మా మీద మీరే హక్కు కలిగి ఉన్నారు తండ్రి. నీకు స్తోత్రం నాయన. మా చేతిలో ఉన్న ఈ రొట్టెను మా ప్రభు అయిన యేసుక్రీస్తు శరీరముగాను, ఈ పాత్రలోనిది మా ప్రభు అయిన యేసుక్రీస్తు రక్తముగాను ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున పలికి ప్రార్థించి రొట్టెను విరుచుట ద్వారా మా ప్రభు పొందినటువంటి గాయములను జ్ఞాపకం చేసుకొని ఆయన చిందించినటువంటి రక్తమును మేము విశ్వసించి మా ప్రభు శరీరమును నిజమైన ఆహారముగా మేము తిని ఆయన రక్తము నిజమైన పానముగా తాగి మేము ప్రభు అయిన యేసుక్రీస్తునందు, మా ప్రభు అయిన యేసుక్రీస్తు మాయందు ఏకముగా నిలిచి ఉన్నాము. తండ్రి అయిన దేవ, ఈ ఏకత్వమును పరిశుద్ధపరచండి, నీ కృపలో ఆశీర్వదించండి, నీ మార్గంలో మేము నడుచుటకు మాకు సహాయం చేయండి. అయ్యా, భూమిని అమ్మకూడదు, తాకట్టు పెట్టకూడదు, దాని ప్రథమ ఫలమును ఇతరులకు ఇయ్యకూడదు అని సెలవిచ్చినాం. అవునాయన, మా యజమాని నువ్వు, నీకు మాత్రమే సమస్తము మీద అధికారం ఉందని నమ్మి నాయన మా యజమానిగా మా బాధ్యత కూడా నువ్వు తీసుకున్నావు, మా రక్షకునిగా నువ్వు ఉన్నావు. నీ కృపను బట్టి నువ్వే మా పోషకుడవు. మేము నమ్ముచు ప్రభు అయిన యేసు క్రీస్తునందు ప్రభువా నీకు అప్పగించుకునే క్రైస్తవులుగా ఉండునట్లు మమ్మల్ని ఆశీర్వదించమని యేసుక్రీస్తు శక్తిగల నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం మా తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, మన ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ దేవుని సహవాసం అనుదినము మనకు తోడుగా ఉంటూ ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడ వరకు క్రీస్తులో నిలిచి ఉండులాగున, బాధ్యతగా ఉండులాగున దేవుడు మనల్ని ఆశీర్వదించి కాచి కాపాడును గాక. ఆమేన్. దేవునికి స్తోత్రం. Praise the Lord. అందరికీ వందనాలు. దేవుని కృపా కనికరం బట్టి తిరిగి రేపు ఉదయం మార్నింగ్ మన్నాలో ప్రభు అయిన